జున్ను, హోలీ పండుగ గురించి తెలుసుకుందామా? రంగురంగుల వెనక దాగి ఉన్న రహస్యాల గురించి వెలికి తీద్దామా? అయితే విను. హోలీ వస్తుందంటే చాలు దేశమంతా పండుగే. దీపావళి తర్వాత దేశంలో అత్యంత వేడుకగా జరుపుకునే పండుగల్లో ఇది ఒకటి. ఈ పండుగ సత్యయుగం నుంచి జరుపుకుంటున్నట్లు హిందూ పురాణాలు తెలుపుతున్నాయి. హోలీ అంటే అగ్ని లేదా అగ్నితో పునీతమైనది అని అర్థం. హోలీని హోలికా పూర్ణిమగా కూడా వ్యవహరిస్తారు. ఏటా ఫాల్గుణ మాసంలో పౌర్ణమి రోజున వచ్చే ఈ పండుగను హోలీ, కాముని పున్నమి అని కూడా అంటారు. కాలచక్రంలో సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ ప్రవాస భారతీయులు ఉంటున్న చాలా ప్రాంతాలలో అనగా ఆఫ్రికా, ఉత్తర అమెరికాలో, ఐరోపా, దక్షిణ ఆసియాకు దగ్గర ఉన్న ప్రాంతాలలో హోలీ పండుగను ఘనంగా జరుపుకుంటారు. కారణాలు ఏవైనా రంగుల పండుగ హోలీ అంటే అందరికీ ఎంతో ఉత్సాహం. చిన్న పెద్ద అనే తారతమ్యం లేకుండా స్నేహితులు, బంధువులతో ఎంతో ఆనందంగా, ఉత్సాహంగా ఈ పండుగను జరుపుకుంటారు. ఈ సందర్భంగా పురాణాల్లో ఎలాంటి భిన్నమైన కథలు ప్రచారంలో ఉన్నాయనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. రంగురంగుల పండుగ, ఆనందాల నిండుగా హోలీ. మన పండుగలలో ఒక్కో దానికి ఒక్కో ప్రత్యేకత. ఒక పండుగ వ్యవసాయ పనులకు సంబంధంగా ఉంటే మరో పండుగ ఋతువులకు సంబంధించినదిగా ఉంటుంది. ప్రకృతిని కొలుచుకునే పండుగ ఒకటైతే అన్నాచెల్లెలు కలిసి జరుపుకునే పండుగ ఒకటి. అలాగే హోలీకి కూడా ఓ ప్రత్యేకత ఉంది. ఇది సామాజికమైన పండుగ. ఇందులో పిండి వంటలు చేసుకున్నామా, దేవతలకు పూజించామా అన్నది ముఖ్యం కాదు. గుప్పెడు రంగులు గుండె నిండా నింపుకొని ఇరుగు పొరుగుతో సంతోషాల్ని పంచుకునే పండుగ హోలీ. హోలీ గురించి చాలానే కథలు ప్రచారంలో ఉన్నాయి. కానీ వాటిలో ముఖ్యమైనవి మాత్రం మూడు. అందులో ఒకటి, తెలుగునాట హోలీని కామదహనమని, కాముడి పున్నమి అని పిలవడం జరుగుతోంది. ఒకప్పుడు తారకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను ఋషులను, సత్పురుషులను, దేవతలను, ప్రజలను వాళ్ళు వీళ్ళు అని లేకుండా రాక్షసులు కాని వారందరినీ పీడించడం మొదలుపెట్టాడు. తారకాసురుడు అమిత బలవంతుడు. పైగా శివుని సంతానం చేత తప్ప అతనికి మృత్యువు లేదన్న వరం కూడా ఒకటి ఉంది. ఇంకేం, తారకాసురుని రాక్షసత్వానికి పట్టపగ్గాలు లేకుండా పోయాయి. శివుడు చూస్తేనేమో ఘోర తపస్సులో ఉన్నాడు. కనీసం కళ్ళు కూడా తెరవని సమాధి స్థితిలో ఉన్నాడు. మరి శివసతి అయిన పార్వతి మీద అతనిలో మోహాన్ని పలికించడం ఎలా? అందుకు స్వయంగా మన్మధుడే అంటే కాముడు పూనుకొన్నాడు. ఒక వసంతకాలాన శివుడు యోగ నిద్రలో ఉన్న వనాన పార్వతీదేవి పూలు కోసుకుంటుండగా కాముడు ఆయనను కమ్ముకున్నాడు. కళ్ళు తెరిచి చూసిన శివుడు పార్వతిని చూసి ఎంతగా మోహించాడో తన తపస్సును భంగపరిచిన మన్మధుని మీద అంతే కోపగించాడు. పట్టలేని కోపంతో శివుడు తన మూడో కంటిని తెరవగా మన్మధుడు భస్మమైపోయాడు. ఆ ఇతివృత్తాన్ని గుర్తు చేసుకుంటూ కామదహనం పేరుతో ఈ పండుగ నాడు మంటలు వేసుకుంటున్నారు.
ఇక ఈ కామదహాన్ని హోలికా దహనం అని కూడా పిలవడం జరుగుతోంది. ఇది రెండో కథ. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుల కథ అందరికీ తెలిసిందే. నేల మీద కానీ నింగిలో కాని, ఇంట గాని బయట గాని, రాత్రి గాని పగలు గాని, మనిషి చేత గాని పశువు చేత గాని, ఆయుధాలతో గాని తనకు మరణం రాకూడదని హిరణ్యకశిపుడనే రాక్షసుడికి ఉన్న వరం. హిరణ్యకశిపుడు విష్ణుద్వేషి కాగా అతని కుమారుడు ప్రహ్లాదుడు విష్ణుమూర్తికి పరమ భక్తుడు. ప్రహ్లాదుని మనసుని పరిపరి విధాల మార్చాలని ప్రయత్నించిన హిరణ్యకశిపుడు అన్ని విధాలా విఫలమై చివరికి ఉక్రోషంతో అతనికి మరణదండనను విధించాడు. హిరణ్యకశిపునికి హోలిక అనే చెల్లెలు ఉండేది. ఆమెను అగ్ని దహింపజాలదని ఓ వరం ఉంది. హోలిక ప్రహ్లాదుని మమకారంతో తన ఒళ్ళో కూర్చోపెట్టుకున్నట్లుగా నటించగానే వారిద్దరికీ మంట పెట్టాలని ఓ పన్నాగం పన్నారు. కానీ ఇతరులకు హాని తలపెడితే హోళికకు ఉన్న వరం పనిచేయదనే విషయాన్ని మర్చిపోయారు. అందున పరమ విష్ణు భక్తుడైన ప్రహ్లాదుని దహించడం ఎవరితరం? కాబట్టి హోళిక వరం బెడిసి కొట్టి ఆమె అగ్నికి ఆహుతైపోయింది. సరే, తరువాత రోజుల్లో విష్ణుమూర్తి నరసింహావతారాన్ని ఎత్తి హిరణ్యకశిపుని సంహరించాడనుకోండి. హోళికా దహనం పేరిట జరుపుకునే ఆ పండుగే హోలీ. ఇక మూడవది రాధాకృష్ణుల సంబంధంగా చెప్పుకునే హోలీ కథ చాలా సరదాగా ఉంటుంది. కృష్ణుడు నల్లనివాడు కదా. తన చిన్నప్పుడు పూతన పాలు తాగడం వల్ల కృష్ణుని మేని నీలమేఘపు రంగులోకి మారిపోయిందంటారు పురాణ కథలలో. మరి రాధేమో కృష్ణుని కంటే కాస్త ఛాయగా ఉండేది. ఈ విషయమై కృష్ణునికి కాస్త ఈర్ష్యగా ఉండేదట. ఓసారి తన తల్లి యశోద చెంతకు చేరి తన మనసులో విషయం చెప్పాడట కన్నయ్య. దాంతో యశోద, మీకీ నలుపు తెలుపుల గొడవెందుకు నాయన, హాయిగా ఏ రంగులోకి కావాలంటే ఆ రంగులను పులుముకోండి అని సలహా ఇచ్చిందట. యశోద అలా చెప్పడం ఆలస్యం, చిలిపి కృష్ణుడు ఇలా రంగంలోకి దిగిపోయాడు. యశోదతో పాటుగా గోపికలందరినీ రంగు నీళ్ళల్లో ముంచెత్తాడు. ఇప్పటికీ కృష్ణలీలలతో ముడిపడి ఉన్న బృందావన్, మధుర, బరసానా వంటి పుణ్యక్షేత్రాలలో హోలీని ఘనంగా జరుపుతారు. హోలీ రోజున రాధాకృష్ణుల్ని ఊరేగించడం కూడా ఉత్తర భారతదేశంలో చూడవచ్చు. హోలీ తరువాత వచ్చే పంచమి నాటి వరకు కూడా ఈ సంబరాలు సాగుతాయి. కారణాలు ఏవైనా రంగులతోనూ మంటలతోనూ జరుపుకునే ఈ రోజు మన ముఖ్య పండుగలలో ఒకటిగా నిలిచిపోతుంది. బాన్ఫైర్ పేరుతో మంటలు వేసి ఆ మంటల చుట్టూ నలుగురు కలిసి ఆడిపాడే సాంప్రదాయం ప్రపంచమంతా ఉన్నదే. కానీ ఆ సాంప్రదాయానికి భోగి పేరుతోనో హోలీ పేరుతోనో ఓ అందమైన రూపాన్నిచ్చి అనాదిగా ఓ పండుగల కొనసాగిస్తున్న ఘనత మాత్రం భారతీయ సంస్కృతిదే. మీరేమంటారు? ఇక అమరికరులు లేకుండా రంగులు చల్లుకునే ఆచారం కూడా ఏ ఆధునిక ఉత్సవానికి తీసిపోదు. మరి హోలీ అంటే ఇష్టపడని వారెవరు?
పురాణాల ప్రకారమే కాకుండా శాస్త్రీయ కారణాల గురించి చెప్పుకుంటే వసంతకాలంలో వాతావరణం చలి నుండి వేడికి మారుతుంది. దీనివల్ల వైరల్ జ్వరం, జలుబు లాంటి వ్యాధులు ప్రబలుతాయి. కాబట్టి కొన్ని ఔషధ మొక్కల నుంచి తయారు చేసిన సహజమైన రంగులు కలిపిన నీటిని చల్లుకోవడం వల్ల ఈ వ్యాధుల వ్యాప్తి తగ్గుతుంది అనేది ఒక వాదన. కుంకుమ, పసుపు, బిల్వాలను ఉపయోగించి ఆయుర్వేద వైద్యులు ఔషధ వనమూలికలను తయారు చేస్తారు. తడి రంగుల కోసం మోదుగ పువ్వుల్ని రాత్రంతా మరిగించి అవి పసుపు రంగులోకి మారేంత వరకు ఉంచుతారు. అది ఔషధ లక్షణాలు కలిగి ఉంటుంది. అందుకని సహజమైన రంగు పొడులను చల్లుకోవడం వల్ల ఔషధముగా పనిచేస్తుందని అర్థం. ఏది ఏమైనా ఈ రంగురంగుల పండగని ఆనందాల నిండుగా జరుపుకుందామా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.